Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మరి 8వ తేదీ 12 నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పలవర్స్ కానివ్వండి, పాలపళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళితే ఈ వారం మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మన కిలారి పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి మార్కెట్లో కాడి విధంగా కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆర్ఆర్ బండ్లు ఉండ.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
రెండు.
ఏం చెప్పినారు రేటు?
1.20.
1.20, 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. మనం భరోసా బాగా గిలాలు
పాస్కి.
కోసికి వాసిస్తారు. వ్యాపారమా రైతులా?
రైతా.
రైతులే.
93.
93.
90.
90.
56.
56.
17.
17.
47.
47. ఫ్రెండ్స్, మొత్తానికి బాగానే తెచ్చారు ఈ వారం. మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి?
18 తెచ్చిండు.
18.
తొమ్మిది జతలు.
18 జతలే?
తొమ్మిది జతలు.
9 జతలు. 18 ఊళ్ళట ఇచ్చేసినట్టు ఒక జత కదా?
ఒక లక్ష, 1,05,000 కోటి, 1,10,000 కోటి.
ఓకే, రెండు జతలు పోయినాయంట.
మూడు జతలు.
ఆహా, ప్రస్తుతానికి ఏం చెప్పిన రేటు?
65 చెప్పిన. 65.
65,000, 65,000 ప్లస్. మరి కనిపిస్తున్నది కూడా 65,000గా చెప్తున్నారు. పాలపల్లే కదా? అవేం చెప్పినారన్నా?
65. 65.
ఇవేం చెప్పినారు?
అవి 65.
65. ఇవి 48 అట. ఇవి 48,000గా చెప్తున్నారు. కంపడు వాసెస్.
మరి ఆడ రాత్రికి తీసుకొస్తాను. చెప్పిండు ఆ వల్ల వద్దనే లాస్ట్ 70 లోపల వస్తుంది. పనులు వేసావునే అడుగోలప్ప. సంస్కారం చేశారు.
రెండు పాల పళ్ళనా?
పాలు పళ్ళేనా?
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
85 చెప్పినాడన్నా.
85,000 ప్లస్. మరి 85,000గా చెప్తున్నారు. రెండు కూడా పాల పళ్ళ వరుసలో కనిపిస్తున్నాయి. ఎన్ని జతలు వచ్చినాయి కొత్త సరుకు ఈ వారం మొత్తానికి?
కొత్త సరుకు.
ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించిన?
మా చిలకలోనే.
ఎన్ని జతలు వచ్చినాయి నీకు సంబంధించి?
నాకు సంబంధించిన నాలుగు జతలు వచ్చినవి, మూడు జతలు పోయినవి, ఒక జత ఉంది.
రెండు జతలు ఉన్నాయా? ఈ జత ఆ జత. ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ మహారాష్ట్ర నుంచి.
మహారాష్ట్ర దూరం.
మరి నా లేదప్ప నాకు.
ఊరికే రమ్మంటావా? ఏ ఊరు?
చిలకడలోన.
చిలకలతన వాసస్సులో, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. రెండు జతలు ఇచ్చేసారట. ప్రస్తుతానికి రెండు జతలు ఉన్నాయి. ఎదురుగా అడుగుతున్నారా ఇక్కడ?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారా?
72 కడుతున్నారు.
ఎంత?
72.
72కి. ఫైనల్ రేట్ అయితే అటుకేయచ్చు అటు ఇటు కానీ ఓ వెయ్యి.
75 అటు ఇటు ఇస్తాం.
75కి అటు ఇటు వస్తే ఇచ్చేదే.
ఇచ్చేస్తాం.
రైట్ ఫ్రెండ్స్, మరి ఇవే.
ఎద్దుల్లోనున్నాను. ఎవరికే? ఎవరికే?
రెండు జతలు A1 top quality దూడలు.
20 తెచ్చావా?
అనా?
20.
20 దూడలే వచ్చినాయి. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళలో ఉన్నాయా కాడే?
రెండు రెండు బళ్ళవా?
రెండు కూడా రెండులో ఉన్నాయి. ప్రస్తుతానికి కాడి రేట్ ఇక్కడ ఏం చెప్తున్నారన్నా?
1.50 చెప్తాను.
1,50,000 ప్రైస్. మరి 1,50,000కి చెప్తున్నారు ఈ వారం మార్కెట్. కానీ ఇవే టాప్ సైజ్ కాడని కూడా చెప్పుకోవచ్చు.
అప్పుడు మూడు జతలు అమ్మితే.
ఇక్కడే ఇచ్చేసినారా?
అమ్మేసి.
ఏ రేట్లో పోయినా అవి? ఏ రేట్లో పోయినా?
ఆడ 1.10 అమ్మితే, ఒక జత 1.15 అమ్మితే.
రైట్. గిరాలు కట్టినారా? సాగినా ఏమి దూడలు? ఎద్దుల బండికి అన్ని గ్యారంటీ చేయడానికైతే. మన కంపడు వాసస్సులు మనకు అర్థంగా తెలిసిన విషయమే. పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీసాల నరసప్ప గారు మనకు తెలిసిన విషయం అని చెప్తున్నానా? నెంబర్ చెప్పండి మీది.
96 70.
96 76.
44.
44.
59.
59.
22.
లాస్ట్ 22. రెండు కూడా రెండు పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి దూడలు ఇవి. అలానే ఈ కాడితో పాటు ఇవి కూడా టాప్ సైజ్ కాడనే చెప్పుకోవచ్చు. ఏనా పళ్ళలో ఉన్నాయా కాడివే?
రెండు రెండు పళ్ళు.
ఇవి కూడా రెండులోనే ఉన్నాయి. ప్రస్తుతానికి ఏం రేట్ చెప్పినారు రేటు?
1.70 చెప్తాం.
1.70, 1,70,000, 1,70,000గా చెప్తున్నారు. మరి వీటిని అయితే ఇచ్చేసారట 1,10,000 కాను.
చిన్నది కదా, నన్ను ఇద్దరు ముగ్గురు పుట్టించి నా ఏదో వెళ్తివా మనము మగవంతనం చెప్పు మరి. ఇప్పుడేం దెంగేదని చెప్తావు? షుగర్ వచ్చినాక నా పెంచడాని ఇప్పుడు మరి ఎవరిని అంటావు?
నిన్న అన్నాను లేదంటే మనతో
నాన్న మరైతే మునుము పట్టుకుని పాయి మూడు కదా ఇది.
మరి అట్లా అడిగి చూడు, ఎదురు ఇచ్చాం, చిన్న పొలం చేసినాం.
సరే మునుమెల్లి.
ఫ్రెండ్స్, మరి ఇవి కూడా కంపాడు వాసస్సులకి నరసప్పన్న గారికి ఈ కాడికి కూడా నచ్చితే ఫోన్ చేయండి అట. ప్రస్తుతానికి మాచాపురం శేష వాళ్ళన్నా మనకు తెలిసిన విషయం పట్టుకున్నాడు.
అదేనా జబర్దస్త్ నువ్వు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయా కాడే? ఎన్ని పళ్ళు?
నాలుగు రెండు.
ఒకటి నాలుగు పళ్ళలో కూడా, ఒకటి రెండు పళ్ళలో ఉన్నాయి. ప్రస్తుతం కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.20 చెప్తున్నా.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. భరోసా బాగున్నాయా దూరం? ఏ పనికైనా? ఎక్కడి నుంచి వచ్చారు? మన గుడికల వాసస్సులు ఇక్కడే మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 77020926 లాస్ట్ 39. రైట్. మొత్తానికి ఇవి కూడా కంపౌండ్ వాసెస్లువే. ఎవరికంటే వాట్సాప్ నెంబర్ చేయొచ్చు.
ఒకటే ఉందా?
ఏమన్నా పళ్ళు ఉందా?
రెండు బండ్ల.
రెండు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
55 చెప్పేమన్నా.
55,000 ఫ్రెండ్స్. మరి 55,000గా చెప్తున్నారు. సాగిందానే?
గెలిమ.
ఏ పక్క వస్తుంది?
లేదా, రైతుదే.
రైట్ కాదు, ఆ సైడ్ వస్తుంది గెలానికి?
రెండు సైడ్.
రెండు పక్కలు.
రెండు సైడ్ వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపాడన, బాబురం కంపాడ.
రైట్, నెంబర్ చెప్పండి.
80.
80.
96.
96.
55.
55.
27.
27.
20.
లాస్ట్ 20. రెండు పాల పళ్ళేనా? ఏం చెప్పినారు రేటు?
85 చెప్పిన.
85,000, 85,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా మహారాష్ట్ర నుంచి వచ్చాము.
దూడలు. మీ సొంతూరు కంపాడు. మూడు జత ఇచ్చేసినారా?
మూడు జతలు అమ్మేసాం.
ఫ్రెండ్స్, మరి దూడలపై ఇంట్రెస్ట్ వారు వచ్చేసి 7036263566, 7036263566 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.